అయ్యో నర్రాటి జంగల్లా పండు వత్తమున్నాయో అన్న నర్రటి జంగల కోరని లోపల వండ వత్తన పండ్ల కుడుతున్న అమ్మవారి దేవనీల అడవి లోపల పాడబడ్డ గుళ్ళ దూతమున్నది.
తోకలడ్రా బామ్మరి, తోకలడ్రా బామ్మరి, తోకలడ్రా బామ్మరి.
పోదారు తోగారు తురికారు కింద
అరే అట్లా కాదురా, మూలాలు గుంజి పట్టరా బామ్మర్ది బే తలే పడుతామంటారు.
ఆకాక ఎవరు బావా ఎవరు బామ్మ అన్నట్టిల్లా
నువ్వు బావ అన్నట్టు నేను బావనన్నట్టు బామ్మర్ది అన్నట్టు.
అంతే కదా. హలో బావా, హలో బావా, Hello బావ, ఇట్రా బావా.
హలో బామ్మర్ది, thank you. ఏందో
పొద్దుగాల ఒక రెండు బీర్లు తాగి నాకు, నువ్వు బావ కదా అందుకే నాకు రెండు బీర్లు తాగి నాకే
ఎవరకు ఎవరు తాగారు? అట్లయితే నువ్వే బావ నేనే బామ్మర్దిని.
రెండు బీర్లకే బాబాయ్ బామ్మ అవుతారా? రెండు బీర్లు కాబట్టి
యాభై కత్తుందా వంద కత్తుందా? రెండు వందలు పెడితే బీరు, ఇంకా పెట్టి చేపలు రెండు వందల ముప్పై, ఐదు వందలు ఇంకే పెట్టాక ఇంటికి ఏమంటారు ఇక?
అంతే. అవు ఏందమ్మా బిడ తలాంటివి అవి భయపడలేదా?
కానీ నాదా ఏమైంది భయపడ్డావా? మొన్న కొడుకు చేతిలో పట్టు పొట్టు పెడతారా పట్టు.
ఆయ్ సర్సన్ ఆయ్ సర్సన్ నీ అరకాలు మట్టి నాకు పెడతా, నీ మట్టి కైకి పెడతా.
నీ అరికాలు మట్టి
అయ్యో భయపడ్డావు, బొట్టు పెట్టి దెబ్బ కొట్టి మొగని కాపాడుకుంటున్నావు కొంచెం గుంజిగా.
ఏ బొట్టు పెట్టి
ఏం బొట్టిది?
అరికాలు బొట్టు
ఆహా బొట్టు
పెట్టి
మొగని కాపాడుకున్నా, తాలిబొట్టు పోతాని కాలుబొట్టు పెట్టి కాపాడుకుంటాన్నా.
ఓ ఇది ఆచారం బొట్ట గాచారం బొట్టు ఆచారా?
ఏ ఆచారం బొట్టు ఆచారం బొట్టు కాదు, ఇక్కడ తాడికంటోళ్ళు మీరు శుద్ధం చేసుకోరు రావా.
ఏంటి దాదో?
పొద్దుగాలేసి మీ భర్తలు ఏమండి శ్రీవారు కిరాయాలు తీసుకుని స్కూల్ వేసి రాపోండి, గా కైకిలో డబ్బులు ఇచ్చి రాపోండి,
అది చూడగో వాళ్ళ మీటింగ్ ఉందిరా కానీ
గా ప్లాట్ కాడ పోయి నీళ్ళు వేసుకు రాపోండి. ఏమండి శ్రీవారు అంటే మీ భర్తలకు అరుదావు. నిన్న నూరేళ్ళు చల్లగా బతకాలంటే పొద్దుగాలేసి మీ భర్తనే కాలు కొరకని మొదలుపెట్టి కంటి పక్క బిర్రుగా కళ్ళ చూసి, ఓరి గుని దెబ్బలోడా, ఓరి కుజ్జీల పాదాలోడా, ఓరి కయ్యమ్మతోడా, ఏమన్నా ఉన్నారో బాడగా అనుండ్రి. ఎనభై ఏళ్ళు బతికాడు, ఇంకా ఇరవై ఏళ్ళు ఎక్కువ బతు
అంటే ఇంకా ఇరవై ఏళ్ళు ఎక్కువ బతానట్టు అట్లయితే మీరు మాట పట్టుకునేరా మీరు కూడా.
అంటారు. అవి ఒకట్లా కనిపించేది ఏంటి?
అదనమ్మా ఊరు లేచిపోయింది, పాడు మిగిలింది, పాటు పడ్డ శివాశమ్మని గుడి. ఒక అప్పుడక్కడ ఊరుండే, ఊరంతా లేచిపోయినాడు, గుడి వదిలిపెట్టారు, అందుకే పాడుపడ్డ శివాలయం అయింది.
ఆ గుడిగడ వైపు ఈత పరమాత్ర సంతానం ఇద్దరు కావచ్చు. ఆ గుడిగడ పోదాంప.
సరేనమ్మా పోదప్ప.
రమ్మని భర్త తోలుకొని అమ్మవారు బాల దేవా నీలమ్మ. మరి నాదా ఎన్ని దేవతలు పోయే ఒకేత, ఈ దేవులు పోయే ఒకేతనా?
తెలుగులు మసల
మరి అయ్యయ్యో దొరికితే మీ గుళ్ళ సందర్భంగా లేకపోతే ఇదే గుడి పడవని ప్రాణం పోవాలి.
పోలాని
రమ్మని భర్తను తోలుకొని భార్య భర్తల బాటబట్ట గుళ్ళకు అయ్యో గుణ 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 గున్న మామిడోలరా గున్న మామిడోలరా రామ జయ రామ అయోధ్య రామ
మనిషి ఆగు, నువ్వు కొంగుండ పెట్టుకెళ్ళి ఆడుకుంటి, మరి నీ ఏములో ఆడుకోవాలి?
పోయాడు వెనక షటర్లా అట్టు ఓని ఓని
ఎందుకంటే చెడ్ర అంటే అటు చెప్పవురా ఇట్లేనా?
మరి
మీరు
ఇట్లా.
ఆ గుళ్ళ వేదికి వాళ్ళు వస్తా ఉన్నారు.
అబ్బా నీ పాంచర్రా, అబ్బా ఏం చల్లగత్తాను, అబ్బా ఏ మస్తు చల్లగత్తాని.
ఎండకాలం చల్లగా
ఓ ఓ తాత, చల్లగా తనే లాగొట్టుకోమను నిన్ను.
ఓ ఓ నువ్వు లాడుకునే పిల్లు
నేనేం లాగొట్టుకో, నేనేం లాగొట్టుకోను కానీ
ఇయ్య పాడబడ్డ గుళ్ళకు వాళ్ళు వస్తా ఉన్నారా.
నువ్వెప్పుడు కూర్చుంటావురా రాజా?
నేను ఎందుకు కూర్చోవాలి?
నువ్వెప్పుడు కూర్చుంటావురా?
ఇయ్యా ఆ గుళ్ళ వేడికి ఇయ్య వాళ్ళు వస్తా ఉన్నారు. ఆనాటి స్త్రీలంతా అందము నూనెలు పెట్టి బరేడు కురలాను బాగా పెంచారు, వీళ్ళు బాగా పెంచారు. ఈనాటి స్త్రీలంతా ఈ కేరీకల ముడిపి తోకలకే రబ్బరులు పెట్టుతున్నారు, వీళ్ళు పెట్టుతున్నారు. అయ్యో అంది అందానుకున్న గుంజిల పరేసరే. ఆనాటి మగవారు అంతు లోతుల కట్టి ఆనందపడ్డరు, వాళ్ళు ఆనందపడ్డరు. ఈనాటి మగవారు ఇరుకులాకులతో ఇబ్బందులు పడ్డరు,
టైట్ వాళ్ళ పాయింట్లు
వాళ్ళు ఇబ్బందులు పడ్డరు. అలనాటి కోడళ్ళు అత్త మామల చూసి భయభక్తుల తోడ తిరిగేవారటరు. ఈనాటి కోడళ్ళు అత్తకు మరణమాడి ఇల్లుకు చిత్తు పెట్టి వెళ్ళిపోతున్నారా. ఆ గుళ్ళ వేదికి నడవయ్యా ఓరాల
నేను రావండి, నేను అందుకోవాలి. నాకు గేరడి గిట్టినా
గేరే గేరే ఎద్దే
గట్లా.
అస్సలు నడుతున్నాయా వాతావరణం బయలుదేరే.
రిల్లగల్ల బర్రెరా, వాతావరణం రిల్లగల్ల బర్రె.
తారా నీ కేరుగా ఇట్లా ఫోటో దిగి ఆగట్లా ఇట్లా ఒక ఫోటో దిగి గ్రామ పంచాయతీలో పెడితే నాలుగు వేల పింఛన్ వస్తుంది బిడ్డ.
ఆ రిల్ల తాపేదాకా ఇట్టంటది ఇట్టంటుంది కాదు. ఏ పీసులో పెడతావు? ఆ పీసులో.
ఆఫీస్లో ఆఫీసులో పెడితే నాలుగు వేల పింఛన్ ఇట్లా పెడతారు.
పాడబడ్డ గుళ్ళ వేడి నాన్న
నువ్వు
ఆ గుడి వేడిగా వచ్చిన భార్య పడతారు. గుడిని కళ్ళ చూస్తే కాకుల కథలు అంటూ ఉన్నది. పిట్టల కలిసి బిక్కల వంటి లింగంగా మట్టి కలిసి గలమ కప్పగొట్టున్నది. నాదా నీ చేతులకి సిలకబరలు వేసుకో, నీ కాళ్ళ గడ్డబరలు చేసుకో, ముత్యాల కొంగు తట్టపరుచుకుంటా.
సరేనమ్మా.
గుడి శుద్ధి చేతన భార్య భర్తలు ఆ ప్రకారంగా గుడి లోపల ఉన్న కౌసు వెత్తిపోయంగా వెత్తిపోయాక నడి గుడి లోపల రాత్రి లింగం తేలింది. అప్పుడు ఇదే లింగం ముందు అన్న మాత్రం చూడు భగవంతుడు అన్నుడు మెచ్చి మా గర్భాన మరి సంతాన బలి ఓడిగట్టవచ్చునా? దొరికితే ఈ గుళ్ళే సంతానం దొరకాలి, లేకపోతే మా గుళ్ళే ప్రాణమే పోవాలి అని తల్లా కింద దౌసు బట్టి పదివేల పబ్బది ఐదేళ్ళ ఆనందం బట్టి భగవంతుని ఆరాధన ఎత్తారు భార్య భరతలు ఇద్దరు. ఓ అందాల గోపాల నీ చరితము బలి మందార మకరందరస భరితము. ఓ అందాల గోపాల నీ చరితము బలి మందార మకరందరస భరితము. మొత్తనా అయ్యో వెన్నయ్యో పాలు పెరుగులాలించియో, వెన్నయ్యో పాలు పెరుగులాలించియో, కన్నె వన్నెల మనసు నువ్వు దోచగా మీరు మొక్కుతున్నావు మన్ను తిన్నావని అమ్మ అడగానే, మన్ను తిన్నావని అమ్మ అడగానే, చిన్న నోటను విప్పు భవనములలో. అయ్యో ఇంద్రుడు శిలవాన కురిపించగా గోవిందుడు దజమెక్కి కాపాడగా, మొక్కుతానా అరడే దేవాన దేవతల కొనియాడగా గోవింద నీ చరితమును ముందు అరలా కమసున్ని అతమార్చిన శ్రీకృష్ణుడా యమునా తీరు ప్రార్థునకై అరడే గరుడ వాహన నిన్ను సరిమిత్రమా గోవిందని చరితమును ముందుగా వరి భగవంత కన్నడ కంఠమాల కవిలేత పదార్థ నిర్దయ సంగమే త్రినేత్ర త్రిశూల పాని ఎక్కడ ఉన్న చెడ సింగడ లింగరూపడ సంగమదేవుడా ఉంటే సంతానం ఇచ్చిపోలేకపోతే లేదని చెప్పు భగవంత. దొరికితే ఈ గుల్లె సంతానంకో లేకపోతే ఇదే గుల్లె మా ప్రాణం పోవాలి. చలో చలో దేవతి దేవా దేవయో మానుభావా మా పుయ్యలాల కింద ఓ దేవా. అయ్యో అంత ఎత్తు కొండల పైన కంతులేసే సంగమయ్యా అయ్యా మా కొండకు దిగి దిగి రావయ్యా ఓ దేవా. దేవా మా మొరలాల కిందవరా ఓ దేవా. భార్య భర్త కాదు పాడబడ్డ గుళ్ళ పూయేస్తా ఉన్నారా మాయమ్మ.
ఆ భార్యాభర్తలు చూసినావా? దేవాపురి పట్టణ రాజు దేవరాజు, దేవరాజు భార్య దేవనీర. వాళ్ళకి ఇటు సంపద ఉన్నట్టు భాగ్యం ఉన్నది. సురా ముప్పై మూడు కోట్ల దేవతల పొయ్యలు వేసిండ్రు. ఇంద్ర ఏ దేవుడు సంతానం ఇయ్యలే. ఒక దేవుడి మెచ్చి వరమోడి కట్టలే, పల దేవుడి మెచ్చి పలమోడి కట్టలే. తిరిగి తిరిగి వశగంతురాలై వాళ్ళు అరవై ఏళ్లకు దగ్గరికి వచ్చింది.
అరే
భార్య భర్తలు అయినా వాళ్ళకి సంతానం లేదు.
అరే
పాత ప్రబలం శివ ఆలయంలో కంటికి పుట్టాడు కన్నీరుతారు భార్య భర్తలు. భార్య భర్తలు ఏడుతుండే వాళ్ళ కన్నీరు చూసినావా? ఎండుకొండ మీద ఉన్నాడు దేవదేవుడు లోకాల పరమేశ్వరుడు. పరమేశ్వరుని భార్య అమ్మవారు పార్వతమ్మ. ఎండి కొండకు దక్షిణ భాగమందు పార్వతీదేవి కట్టించిన పంచన్న గిరులు. పంచన్న గిరులల్లా పార్వతీదేవి పండుకోనున్నది.
పండుకొని ఉన్నది.
ఇక్కడ వీళ్ళు భార్య భర్తలు గుళ్ళల్లో ఏడుతంటే అక్కడ పండుకున్న కాడ పార్వతమ్మకు వీళ్ళ కన్నీరు పోయి పార్వతమ్మకు ముత్యాల మునిగి ముద్ద పడతాడు సీత.
అరే
తిగులు పోయి పార్వతి దిక్కున్నారేదే.
రాయి భూతాలాన రంభ పర్వతమ్మ దేవి దక్షిణోని కన్న బిడ్డ జయ పర్వతమ్మ ఈశ్వరి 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 కనక అమరి కాల అమరి కోటి ఆదిపరాశక్తిరా ఎండి కొండకు రావట్టేనా వెన్నెలకు వచ్చినాయి జొన్నల బంధు నగాదారులు జొన్నల బంధు నగాదారులు.
ఆ వెన్నెలకు వచ్చినాయి జొన్నల బండ్లు నగాదారులు, జొన్నల బండ్లు నగాదారులు. ఆ జొన్నల బండ్లు కాదు అన్నల బండ్లు నగాదారులు, అన్నల బండ్లు నగాదారులు. ఆ అన్నల బండ్లు అయితే వంగి మొకేదా నగాదారులు, వంగి మొకేదా నగాదారులు. ఆ చిన్న నాకు ఒక చీర పెట్టిండే నగాదారిలో, చీర పెట్టిండే నగాదారిలో. ఆ చిన్న పెట్టిన చీర చిరిగిపోయిందే నగాదారులు, ఒక్క పట్టదే నగాదారులు. ఆ నడపన్న నాకు ఒక నగ పెట్టిండే నగాదారులు, నగ పెట్టిండే నగాదారులు. ఆ నడపన్న పెట్టిన నగ నడవేయిందే నగాదారులు, నడవేయిందే నగాదారులు. ఆ పెద్దన్న నాకు ఒక పెయ్యనిచ్చిండే నగాదారులు, పెయ్యనిచ్చిండే నగాదారులు. ఆ పెద్దన్న పెట్టిన పెయ్య పేరుకలేదే నగాదారులు, పట్టకలేదే నగాదారులు. ఆ ఎండికొండ బేటికి రావచ్చిన నగాదారులు, నగాదారులు.
చేరవచ్చన నగదారిన పార్వతమ్మ, ఏ పక్క పార్వతి అప్ప నీ పంచంరా అమ్మ పానం అలక కాలే
ఓ పరమేశ, ఏ బర్ర పరమేశ,
అలక అంటే అలక
దాని వాళ్ళు. నేను మాటకు మాట అంట,
నువ్వు అంటలేవా మరి?
నేను పక్క పార్వతి అంటే పర్రే పర్రే కానీ ఒక మాట పార్వతమ్మ, సురా ముప్పై మూడు కోట్ల మంది దేవతలు మేమందరం సభ చేసి కూర్చున్నాం.
అనుడే మరి ఏంటిదో అంటానా? ఓ
మొగోళ్ళు మొగోళ్ళ కాడికి ఆడలు రావచ్చునా?
ఉన్నారు, అందరు ఉన్నారు. రావద్దా అంటానా?
ఎట్లా వస్తావు?
నా ఇట్టే అంటానా?
నీ ఇష్టం వస్తావా బే?
బేటవా చాలే.
అవ్వ తన్నవాయి తనిసుకున్నట్టున్నది, పన్నగాదు లేపు తనిసుకున్నట్టున్నది.
పన్నగాడిని లేపుతాను చూస్తున్నారా నీ?
మేము అసలే ఊకోం, మాకు మహిళా సంఘాలు వచ్చినాయి, మేము అసలే ఊకోం.
మీ మహిళా సంఘాలు వచ్చిందే మా మొగోళ్ళ మక్కలు ఇచ్చింది. అందుకే ఈత మహిళా సంఘాలు వచ్చేపటికే మేము ఇంటున్నాం, లేకపోతే మేము ఎక్కడిందు
ఏమన్నా అన్నామనుకో ఆధార్ కార్డు పట్టుకుంటే అవతల పడతాం మరి.
అన్న. ఇది మే ఇది మొగోళ్ళ గంట నచ్చింది ఆధార్ కార్డు.
అంతే మరి.
బామా పార్వతమ్మ, ఏ పార్వతమ్మ, ఎందుకంటే ఇందు వచ్చినావు, ఏ పని ఎందుకంటే ఎందుకంటే ఇందు వచ్చినావు, ఏ పని వచ్చిన కారణముగా నువ్వు చెప్పలేవా? ఎందుకంటే వచ్చివే పార్వతమ్మ, ఓ పార్వతి, అయ్యో బామ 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 పార్వతమ్మనేవా బామ బామ పార్వదేవి, ఎందుకంటే వచ్చినావమ్మా?
నాదా ప్రాణేశ, నేను ఎందుకో రాలేదయ్యా, నీ ఆడవన్నా.
అవ్వా నా ఇజ్జత్ తావే.
అగో
అరే పరమేశ్వరి పిల్లం ఎక్కడ పడితే అక్కడ వంటందంటే నా ఇజ్జత్ నా విలువ అని ఉంటుందా?
ఆడ వన్నా అంటే ఉత్తర
ఈ పెద్ద లేకపోతే నాకు గత్యం కావాలి.
మరి ఆడ వన్నా అంటే ఉత్తనే అపరం,
అరే పార్వతి ఉన్నదే పొట్టిగా కుక్కకున్నంత లంచముండా. ఏం గుంతుడు ఏం పడుతుడు, ఏం గుంతుడు ఏం పడుతుడు.
మరి ఆడ వన్నా అంటే ఉత్తనే అపరం చేసుకోరన్నా.
ఆ
ఒక మాట రెండు అర్థాలు ఉంటాయి, రెండు అర్థాలు ఉంటాయి.
ఒక మాటకు రెండు అర్థాలంటే ఏంటి అవి?
నిన్ను పంచన గిర్రలు నందికి మీ ఆదేశి నాగన్నకు పాలు పోసి పండుకున్నాను అంటానా?
ఆ పండు పండు ఎడమంటావు?
పంట నువ్వు ఎడవండవన్నావు,
అరే నువ్వు భలే పెన్నం దొరికిన అవుతాం కానీ పార్వతమ్మ పంచనగిరాన్ని వండుకుంటే నీ ముత్యాల మునిగొంగ ముద్దవాడు దర్శింది.
నువ్వు వండవండి కానీ వండుకున్నా.
ఇది ఎవరికైనా పరిపాలన ఏమైంది పార్వతి?
గంతేనయ్యా,
పరిపాలన
నువ్వు పరిపాలన అయ్యావయ్యా ప్రాణనాథ, నాదానో ప్రాణనాథో ప్రాణనాథ,
అరే
కొరకే వచ్చినానే బరే మగడా, నాదానో ప్రాణనాథో ప్రాణనాథ, పరిపాలన అయ్యావయ్యా బరే మగడా.
అరే
అబ్బా చెప్ప శర్రు మంచి
ఏదో నేను నమ్మి నిలబడ్డా, నమ్మినదేమో ఇటువైపు తలుగుతుంది అటువైపు తలుగుతుంది.
బాగా అడగండి పార్వతమ్మకి.
నా మొగుడు ఉత్తరం ఉండవచ్చు, నూకితే పోతుంది.
నువ్వు కాదే, నువ్వు
నువ్వు కూడా కాదు రాజాడు దొబ్బుడు లేకపోతే నెత్తుడు.
వెనకనే ముచ్చట అంటారా నూకుడాని?
ఏ వెనకడ ముచ్చడా నీ వెనకడ ముచ్చట
ఎందుకంటే అనలేదా నువ్వు?
ఏమని
బండి
ఎడ్ల బండి బుర్రలు పడితే నూకిపోతురా అయ్యా అనలేదా?
ఎట్లా దివాడి
గట్లా.
నేను వెనకడ ముచ్చట ఇడిచిపెట్టు కానీ ఇప్పుడు ముచ్చట పట్టుకో. బామా పార్వతమ్మ, ఇది ఎవరికైనా పరిపాలన ఏమంటారు?
ఎవరికన్నారయ్యా?
పార్వదేవి భగవంతుడు అరచేత్రంగా అంజన వేసిండా. అరచేతులు చూసుకుంటే భగవంతుడికి అచ్చడు లోకాలు కనబడతాను.
ఏ నాదా ప్రాణేశ, చూసిన అన్ని అడ్డమైన గీతలు కనిపిస్తాను.
పార్వదేవి నా అరచేతులు చూస్తేవా ఏం కనబడతాను? నీ కళ్ళకి ఏం పెట్టావు?
హైటెక్స్ అడ్డమైన కాడిక పెట్టిన.
గదకే నీకు అడ్డమైన గీతలు కనబడతాను.
మరి నువ్వేం పెట్టినావయ్యా?
నేను కుడికంటి పత్రెట్టిన అరచేతి చూస్తే నాకు అచ్చడు లోకాలు కనబడతాను.
అది ఎవరికన్నా రే మరి?
దేవాపురి పడి రా దేవరాజు, దేవరాజు భార్య దేవలీల వాళ్ళ అరవై ఏళ్ళకు దగ్గరికి వచ్చింది. వాళ్ళ గర్భాన అమ్మంట విలువ ఆడపిల్ల లేదు, బాపంట విలువ మగ బాలేదు, కొడుకులు బిడ్డలేక కంటి బిడ్డలు కానీ ఇద్దరు కాదు పార్వతమ్మ.
అది వాళ్ళ కన్నీరు ఉందా? మరి వాళ్ళ సంతాన బలం ఉన్నదా లేదా?
నీ అబ్బాయి ఈ ఎంగల మల్లేసే కొడుకున్నాడాయిగా. అరే నీ నా చెవులు ఉంటే అట్లా మొత్తుకుంటే తెల్లటల్లా పీకలు పడిపోతుంది.
ఉన్నదా ఉన్నదా లేదా మరి?
మీ అబ్బాయి ఇక్కడ ఉండే కదా ఆ రామ, ఈ రామమ్మ కొడుకున్నాడు.
రమ్మ ఉన్నదా
రామా చెప్పు,
ఉన్నదా లేదా?
అదే నేను మర్చిపోయినా, నేను అడిగి నేను అన్నాను.
చెప్పురా చెప్పు.
అయితే ఇప్పుడు నా చెవులు ఉంటాయి, స్పీకర్ అయిపోతాయి.
ఓ
కానీ ఒక మాట ఉన్నది ఉన్నది కానీ సంతానం ఇచ్చిరమ్మంటారు.
మరి వాళ్ళని కింద రందున్నదా? ఇచ్చిరా పో.
అలా అంత సంతానం ఉన్నదే ఉంటే ఇచ్చేస్తా నేను పోయి. కానీ ఒక మాట, నేను పోయి సంతానం ఇచ్చేస్తా, నువ్వు ఇంట్లో పో.
ఏమాట? నేను అత్తనే అడిగి అత్తనే బావా ప్లీజ్.
ఎక్కడికే ఆడికేడికే నువ్వు అత్తే తాడికాళ్ళు మొగలు తక్కువలు కాదు, నువ్వు అటే కానీ మళ్ళీ ఇటు కాదే.
వీళ్ళంతా నా ఫ్యాన్సే, వాళ్ళంతా నా ఫ్యాన్సే.
నీ నీకు ఎక్కడైనా ఉంటుంది ప్యాంట్ ఉండదు నాకు ఒక్కరికి.
మరి ఎన్ని ఉండను ఒక పప్పి.
పప్ప పప్ప అయితే
అడుగుపో, గైలు అడుగుపో.
ఎవరు ఎవరు దీన్ని అడుగుదాం, ఈయన ఈయన బాగా చేస్తుంది.
ఈయన
ఈయన ఉన్న ఆగుతాడు. పప్ప అంటే ఏంటిది? ఏంటిది అది? నాకు కాదు సైకిల్ పని. ఆయనకు ఒక ఒక కాలు లేకున్నా కానీ ఇలా బాగా ట్రైనింగ్ అయినట్టున్నది.
ఏడానా
అబ్బా ఆయన ట్రైనింగ్ బాగా అయింది ఇలా ముద్దాట నా ఇజ్జత్ భారతమ్మను ఇంట్లో సంతానం ఇచ్చేస్తా.
సరే బాయ్. సరేనయ్యా.
సరే పనులు కారణ భగవంతుడు చూడమమ్మ. మరి ఇట్లా నేను ఎట్లా పోతాను? విడిది విడిది పెద్ద సంగమా ఏసమ కట్టిండా. అరవై ఏళ్ళ పెద్ద మన దేవతారు మిత్రుడు సంగమా ఏసమ కట్టిండు భగవంతుడు. దేవాపురిపట్నం కొల్లవేడి కత్త ఉన్నాడు. అల్లల్ల నేరాడి అల్ల నేరాడి నిర్మల నిర్మల అడవి దేవదేవుడు వస్త ఉన్నాడు. ఈ దేవదేవుడు వస్త ఉన్నాడు. నిర్మల నిర్మల అడవిలో ఆదొక సంగమయ్య పూలక నగరం రావట్టరా. గుళ్ళ ముందు దేవుడు దేవుడల్లా ఉంటేడా. గనగన గంటల గంటలు కొడతా ఉన్నాడు. గనగన గంటలు కొట్టిన శంకు పట్టరా. గనగనం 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 గనగనం.
ఓం మాతృదేవో భవ. ఓం ఆచార్య దేవో ఓం పితృదేవో
ఓం పిత్తుల దేవో
మన కొడుక, నేను ఏమన్నా ఏమంటావు?
నువ్వేమన్నావు?
పితృదేవో బాబా.
ఆహా, నేను కట్టా అన్నా.
అట్లా కాదు, నీకు అనరాదు కానీ బాబా బావానికి అంతే.
అడగా బాబా
ఇటు కూర్చో రాదే మరి, నువ్వైనా అడుగుతున్నావు రెప్ప రెప్ప ఒక
ఏ అలాంటి ఏమైందమ్మా?
ఒక్కసారి పట్టు పట్టు పోయేవాటో అన్నా లేచిపోయి కాడ గడ్డలేదు కొడుతున్నావు నువ్వే.
ఎవరు అంత అవసరం వస్తారు. నన్ను చూస్తే ఏ గంట కొట్టేది కాబట్టి ఏమన్నా గంటలు కొట్టే అధికారం ఉందా? నేను గంటలు కొట్టలే, నేను గుట్టలు కొట్టలే.
నువ్వు కాదా?
నేను
ఇవాళ గుడి ముందుగా చెరు కనకన కనకన గంట కొడతాను. అచ్చగడ బుచ్చిగడ జోగో సన్యాసం ఎవరైతుంది అంటే పోయి ఎలా కొట్టి రాపో.
నేనా పోయేత్తా. ఒకవేళ వాడు అలకలేకుండా అనుకో, తాడికల్ తాడు కొట్టేస్తా. ఒకవేళ వాడు ఆయన్నాడు ఏంటి అనుకో, వాడి మీద నేను కింద, నేను కింద, వాడి మీద, వాడి మీద
అయ్యా ఇక నువ్వు ఎప్పుడు మీద అవుతావు?
తెల్లారంగా రెండు గంటలకు.
ఇక రెండు గంటలకు ఎవరింటి వాళ్ళు అయినాక కింద అయితే వదులుతారు, మీద అయితే వదులుతారు.
అంతే అంతే.
ఏదైనా పదకొండు గంటల కావాలి. అయిందానికి నువ్వు ఒళ్ళుండి నేను పోయి అంత
నువ్వు గుడి ముందు పోతాను, గుళ్ళ మొత్తం చీకటి ఉన్నది, ఇక్కడ ఉన్న కదా నాకు భయం కాదాను.
ఆడిపోతే ఆయన తోటి వెళ్ళాడు. ఇక్కడ ఉండే భయం అయితే మనసు చూస్తే బెలికి బెలుకున్నాడు కానీ కొత్త బిరి కూడా అదనావా. రాత్రికి అవతలకి వస్తే నేను రాదు బయటకు పోడు నామగుడు ఓ అవలారు.
బాబా నువ్వు ఊరు పోదట్లా వానికి అది.
ఓయ్యా చెప్పుకుంటే బెదిరికం కాదు, మొన్న వేనవు కాదు పడగనాడు మా అమ్మగారింటికి నేను వేయినా నా పెన్నమనేది పెద్ద బకెట్ తెచ్చుకున్నాడు, మంచ కింద పెట్టుకున్నాడు నా అయ్యా. తెల్లారంగా ఆవికి నీళ్ళ
ఓ బకెట పట్టుకున్నావరా వస్తా
అయ్యో నేను ఒక్కరే ఉన్నానా? దేశం మీద నా క్లాస్మేట్కి వచ్చే మంది ఉన్నారు.
అంటే సాతగాని పాప గారు వచ్చాడు మంది.
అవులే నీకెవరక ఉన్నారు అట్లా.
సరే.
మరి నాదయ్య మన ఇద్దరు వెళ్ళిపోదాం రమ్మని భార్య భర్తలు గుడి ముందు బయలు వెళ్ళారు. వాళ్ళ భార్య అయిన భర్తలాట దాని మనో సరియా దాని మనో వాళ్ళు కూడా బయలు వెళ్ళే దాని మనో సరియా దాని మనో. అయ్యో భార్య అయిన భర్తలాట దాని మనో సరే దాని మనో. యా వాళ్ళు కూడా బయలు వెళ్ళే దాని మనో సరియా దాని మనో. యా గుడి ముందు గడ దాని మనో తెలియ దాని మనో. వాళ్ళు కూడా వస్తారమ్మా దాని మనో తెలియ దాని మనో. ధన ధనమంటే గుడి ముందుకు రావచ్చారమ్మా.
అలలలల.
అరే నువ్వే బద్మాష్ లేకపోతే ఏందిరా?
అరే నీకెప్పుడు నాశనగారం అత్త పిల్లద కొడతాను.
అరే నువ్వు గంట ఎందుకు వచ్చావురా?
అరే ఈ గుడి ముంగట గంట ఎందుకు కట్టిల్రా?
ఓ ఆ గంట కొట్టినందుకు కడతారు.
అందుకే కొట్టినా.
నువ్వెందుకు కొడతావురా గంట?
ఏ నీతో నాకు అక్కరే, నీ పిల్లతో అక్కర తను.
తెస్తా
అమ్మా ఇంత వీడు ఎవరు అంటే నీ భర్తనా?
ఓ మా హస్బెండ్, నా భర్త.
అంటే కనబడుతున్నాయి మొగడు.
ఇంత ఆయ కొంచెం పోయిన పట్టుకుని ఎట్లా చేస్తాను నువ్వు సంసారం?
నువ్వన్న మాటకి ఇడిచిపెడతాడు.
అయ్యో నీ అన్నమాటకే
అగ్గో గివిడు ఎందుకు నాకు ఇంత ఆయ కొంచెం పడడానికి ఇడిచిపెడతాడు. అది ఇడిచిపెడితే నీ అక్కలు తోలుతావా, నీ చెల్లెని తోలుతావా నాకు?
అద్దు దాన్ని గంత కోసబుతుకుంటా, మాకైనా ఎంత కోసబుతుకుంటా.
ముందు అయ్యా ఇన్ని దేవతల పూజ చేసుకుంటే ఇప్పుడు ఏ గుడిలో ప్రత్యక్షం కాలే.
కానీ అమ్మా ఈ గుణంలో పూజను పెట్టావు తల్లి.
ఈ గుడిలో పడి నీ ఏం పొడగొట్టుకోలే, ఎందుకొరకో పట్టలే. మరి నాయన నా దేవపురి పట్నం, నా భర్త పేరే దండమత్ర దేవరాజు, నా పేరు దేవని, నా గర్భన కొడుకుల బిడ్డల పుత్ర సంతానం లేక ఈ గుడిలోన పూజ పట్టిన పూజ పంగ వేసిన ఇంతకు మీరెవరు నాన్న?
అమ్మా నేనిస్తానమ్మా నీకు.
ఆ.